హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ Sujatha, welcome to S P garden. ఇవాళ అయితే బనానా ఇంట్లో పెంచుకుంటే వచ్చే లాభాలు ఏంటి, ఎలా పెంచుకోవాలి అనేది. మనకి అరటి చెట్టు ఇంట్లో ఉంటే కల్పవృక్షం ఉన్నట్టే, అంటే కామధేనువు అని పిలుస్తారు కదా, అలాగా కొబ్బరి చెట్టు ఎలాగో ఈ అరటి చెట్టు కూడా అలాగేనండి. అరటి మొదల నుంచి ఆకు వరకు పండు అన్నీ కూడా ఏది కూడా ఉపయోగం లేదు అనేది లేదనమాట. ప్రతి భాగం కూడా మనకి ఎంతో ఆరోగ్య ప్రయోజనాలు అనేది ఉంటాయి అన్నమాట. చూడండి, గార్డెన్లో మొక్కలు ఉంటాయి. నేనైతే చెప్తా ఉంటా దాని ఉపయోగం ఏంటనేది. అలంకరణకు కానీ, అలాగే ఈ అరటి నారతోటి బట్టలు అనేది తయారు చేస్తారంట, వస్తువులు కూడా తయారు చేస్తారంట. అలాగే దీని నుంచి అనేక health benefits అయితే ఉన్నాయన్నమాట. అరటి మొక్కని కల్పతరు అని, కామధేను అని అనడంలో అస్సలు ఎంత మాత్రం కూడా తీసిపోదని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు కదా. అయితే దీన్ని చూడండి, గార్డెన్లో అయితే నేను ఇలా పెంచుకున్నాను. ఎక్కువ పెంచుకోకూడదు. ఎక్కువ పెంచుకుంటే ఏమవుతుంది, మనం ఇంట్లో పెంచేటప్పుడు మొక్కలు అనేది దగ్గర దగ్గరగా అయిపోయి కాయలు అనేది తక్కువ కాస్తాయి అన్నమాట. ఈ అరటిలో ఎక్కువ పొటాషియం అనేది పుష్కలంగా ఉంటుందండి. అందుకని ప్రతి ఒక్కళ్ళు తీసుకోవచ్చు. ఇదైతే అదే రేస్లో రేసెస్ ఏదో సంథింగ్ అనేది ఉంటుందట. గుండెపోటు అనేది నివారించడానికి ఉపయోగపడుతుంది. జనరల్గా షుగర్ పేషెంట్స్ అరటికాయ తినకూడదని చెప్తారు కదా, కానీ మనం అరటికాయని కూర చేసుకుని తినొచ్చంట. దీనివల్ల అయితే ఆ ఇన్సులిన్ అనేది స్లోగా రిలీజ్ అయ్యి దీంట్లో గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది ఎక్కువ ఉంటుందంట. దానివల్ల నెమ్మదిగా రిలీజ్ చేసేలాగా చేస్తుందంట. కానీ తెలియక ఏం చేస్తారంటే దీన్ని తినరనమాట. ఇదిగోండి, గార్డెన్లో అయితే ఇవన్నీ ఉన్నాయి. నేనైతే ఈ మొక్కలు అనేది తీసేసుకుంటూ ఉంటాను. ఇదిగోండి, ఆ మొక్క తీసేసిన తర్వాత కూడా దాన్ని మళ్ళీ అక్కడే మొదలు వేసేస్తాను అనమాట. వేసి దాన్ని కుళ్ళబెడతాను. దానివల్ల మనకి అదే ఎరువు కింద అయితే తయారైపోతుంది అనమాట. దీని టైప్ టూ డయాబెటిక్కి బాగా ఉపయోగపడుతుంది. చూసారా, ఇక్కడైతే పైనుంచి వాటర్ పడతాయి అనమాట. అందుకే నేను ఇక్కడే ఉంచేసుకున్నాను ఈ మొక్కనైతే. చాలా మొక్కలు ఉన్నాయి, లాస్ట్ టైం తీయించేసాను, అయినా సరే వస్తానే ఉన్నాయి. మట్టి చూసారా ఎంత నల్లగా ఉందో. ఆ నీరు అనేది ఇక్కడ పడుతుంది. అరటి చెట్టుకి ఎక్కువ నీరు కావాలండి, నీరు ఉండాలి. నేను పోషకాలు అయితే గోమూత్రం అలాగే ఇస్తాను, అంతకు మించి నేనేమి ఇవ్వలేదండి. గోమూత్రంతోనే ఎక్కువ వస్తాయి. ఈ మనం తీసేసిన అరటి ఏదైతే వేసామో దాంట్లో నుంచి వచ్చిన పోషకాలు అనేది తీసుకుని ఇవైతే పెరిగినాయి. చూసారు కదా, వీటిల్ని అయితే మండపాలకని, అలాగే వీటిల్లో ఆకులతోటి ఆహారాన్ని అనేది తయారు చేస్తూ ఉంటారు. ఈ వే ఈ అరటి ఆకుల్లో వేడివేడిగా అన్నం పెట్టుకు తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చెప్తారు కదా మన పెద్దవాళ్ళు. శుభకార్యాలకి అన్నిటికీ కూడా మనం అరటి అనేది వాడతాము. ఈ అరటి చెట్టు కింద దీపాలు కూడా పెట్టుకోవచ్చు. అలాగే అరటి పువ్వు కూడా చాలా health benefits అనమాట. ఇది తినడం వల్ల ఏమవుతుందంటే కడుపు నిండినట్టు ఉంటుంది, జీర్ణ వ్యవస్థ అనేది బాగుంటుందంట. మలబ అలాగే ప్రేగు ఉంటుంది కదా, ప్రేగుల్లో ఉండేటటువంటి సూక్ష్మజీవులు ఏవి ఉంటాయో అవన్నీ కూడా అయితే నశించుతాయంట. అందుకని దీన్ని కంపల్సరీ ఫుడ్లో అయితే తీసుకోవచ్చు.
ఈ గార్డెన్లో పెట్టి అయితే త్రీ ఫోర్ ఇయర్స్ అయిందండి. అప్పటి నుంచి అయితే కాస్తూనే ఉన్నాయి. కాకపోతే లాస్ట్ ఇయర్ ఏమైందంటే నేను కేర్ తీసుకోక కాయలేదు. ఈ ఇయర్ అయితే ఒక్కోటి ఒక్కోటి సర్వైవ్ అవుతున్నాయి. ఇది కర్పూరం అనమాట. ఇప్పటి వరకు మీరు చూసింది అమృతపాణి, ఇది కర్పూరం. అంటే మామూలుగా మనం పూజకి వాటికి వాడతాం కదా, ఆ అరటి అనమాట. ఇది ఇది రీసెంట్గానే వేసాను, ఒక ఫోర్ మంత్స్ అయిందనమాట. ఇదిగోండి చూడండి, అసలు ఇది చాలా సన్నగా ఉంది. దీనికైతే నేనేమీ ఎక్కువ ఇవ్వలేదు. ఈ కాండం కూడా చాలా మంచిదంట, తినొచ్చంట, ప్రతిదీ కూడా తినొచ్చంటండి. ఈ ఆకుల్లో అయితే ఈజీ సీజీ వంటి పాలీఫెనాల్స్ ఉంటాయంట. ఈ పాలీఫెనాల్స్ ఏంటంటే శరీలో శరీరంలోని ఫ్రీ రాడికల్స్ని పోరాడి వ్యాధులు అనేది నివారించడానికి ఉపయోగపడుతుందంట. అరటి ఆకుల్లో తినడం వల్ల ఏంటంటే పార్కిన్సన్స్ వ్యాధి అనేది తగ్గుతుందంట. ఎంజైమ్లు పాలీఫెనాల్ ఆక్సిడేస్ కూడా పుష్కలంగా ఉంటుంది కాబట్టి దీన్ని గ్రీన్ టీగా కూడా చేసుకుని తాగొచ్చు. ఇగోండి అరటి పండు, అరటిపండు కూడా చాలా మంచిది కదా. అందులో ఇది అమృతపాణి ఇంకా మంచిదన్నమాట. మనకి బయట అయితే అమృతపాణి దొరకట్లేదు, మధ్యలో కాయలేదు కదా, మంచిగా అయితే గెలవేసింది. అదిగోండి వీటిని ఆకుల్లో అయితే వేడివేడి అన్నం వడ్డించినప్పుడు మనకి మంచి వాసన అనేది వస్తుంది కదా, అందుకనే అరిటాకులో తినాలని అంటారు. పూర్వకాలం పెళ్ళిళ్ళకి వాటికి కూడా కంపల్సరీ అరిటాకే వాడేవాళ్ళు కదా. అరటిపండు ఏంటంటే చక్కెర శాతం తక్కువగా ఉంటుంది కాబట్టి తేలిగ్గా జీర్ణం అయిపోద్ది అనమాట. దీంట్లో ఫైబర్ అనేది జీర్ణక్రియ ఆరోగ్యానికి బాగా దోహదపడుతుందని చెప్తారు. కాకపోతే ఇప్పుడు అపోహలు ఏంటంటే అది తినకూడదు ఇది తినకూడదు అంటున్నాం కదా, అందుకని ఇదైతే పొద్దుటే ఇది కోసి బుధవారం అయితే తీయించాను, గురువారం కూడా అలా గురువారం తీయించాను. ఇది శుక్రవారం ప్రొద్దుటే వదిన వాళ్ళు పట్టుకెళ్తానన్నారని కోస్తున్నాను అనమాట. ఇంకా తయారవుద్దండి మనకు చివర నల్లగా కనబడుతున్నాయి చూసారా, అవి కూడా టైట్ అయిపోతుంది అనమాట. అయితే నేను గోమూత్రం ఇచ్చాను కదా రీసెంట్గా, దాంతో అయితే సడన్గా పండిపోయింది అనమాట. ఎప్పుడు గోమూత్రం ఏంటంటే మనం ఇచ్చే ఓడబ్ల్యూడిసి ఏంటంటే గెల పడినప్పటి నుంచి గెల ఒక మాదిరిగా తయారయ్యేదాకా ఇచ్చామనుకోండి బాగా టైట్ అవుతుంది అనమాట. అంటే పండు అనేది పెద్దగా రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎక్కువ అప్పుడప్పుడు అయితే మనం అన్నం మిగులుతుంది కదా, ఆ అన్నం మిగిలిన దాంట్లో కొంచెం అంత బెల్లం కలిపి అయితే ఒక రెండు రోజులు అలా ఉంచేసి మొక్కలకి అనేది ఇస్తాను. ఆ అన్నం అనేది కూడా మొక్కలకి బాగా పనిచేస్తుంది. మామూలుగా బియ్యం కడిగిన నీళ్ళలో లాక్టిక్ బ్యాక్టీరియా యాసిడ్ అనేది ఉంటుందన్నమాట. అందుకని ఈ అన్నం అనేది మొక్కలకి బాగా ఉపయోగపడి పండు అనేది పెద్దగా రావడానికి, టేస్ట్ అనేది మంచి తీపి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇదండి నాకు తెలిసిన అరటిపండు గురించి అయితే. ఇంకో వీడియోలో అయితే ఈ అరటిపండు గురించి ఇంకో వీడియో ఉంది, నెక్స్ట్ వీడియో అది చేస్తాను. ఆఖరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి.